ట్రైన్ జర్నీ చేస్తున్నారు అనుకో, ఇట్లాంటివి చేసుకొని ఒక క్యారియర్లో తీసుకొని పోయినారంటే ఒక రెండు మూడు రోజులు తినొచ్చు బాగా. కొంతమందికి కారము లేకపోతే తినాలనిపించదు, అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటివి బాగా సెట్ అవుతాయి. అది కాక ఈ మధ్య ఇప్పుడే న్యూస్లో కూడా ఒకటి చూసిన, కారం తింటే వెయిట్ లాస్ అవుతారంట. పచ్చిమిరపకాయలలో ఏదో సంథింగ్ ఒక ఉంటుందంట, దానివల్ల మన బాడీలో ఫ్యాట్ లాస్ అవుతుందంట. సో చూసుకోండి, ఇంకా పచ్చిమిరపకాయల రేట్ అయితే పెంచొద్దండి, చెప్పనా అని వెయిట్ లాస్ అవుతారని.
అంతే.
మార్కెట్కి పోయి పచ్చిమిరపకాయలు తెచ్చుకొని అనవసరంగా రేటు పెంచి మళ్ళీ మనం ఒక్కొక్క కేజీ మూడు రెండు వందలు మూడు వందలు పెట్టేలాగా కాదు. ఇప్పుడు ఏదో యాభై అరవైకి వస్తున్నాయి, అట్లనే కొనుక్కుందాము. ఇంత రుచికరమైనవి చూపించినా అని ఇంత రుచికరమైనవి చూపించినా అని పదే పదే చేసుకొని తిని పచ్చిమిరపకాయల రేటు పెంచేద్దండి.
కొంచెం పప్పుల పొడి వేద్దామండి.
చూడండి, ఆహాహాహాహా సూపర్గా ఉంటాయన్నమాట. ఆల్రెడీ ఉప్పులో నాన్నాయి కాబట్టి ఇప్పుడైతే తీసేసుకోవాలా ఇవన్నీ ఇలా పక్కన ప్లేట్లోకి. దీనికి ఏం పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం. అబ్బా స్మెల్ అయితే భలే వస్తున్నాయి. పప్పులోకి నంజుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. తినేది కూడా చూపిస్తాను మీకు. బేస్నిస్తుంది అనమాట పచ్చిమిరపకాయకి, అంటే ఆ ఉప్పు ఇంకా జీలకర్ర పొడి పట్టేలాగా చేస్తుంది, లేదంటే అంతా విడిపోయి పక్కన ఉంటుంది. పచ్చిమిరపకాయ పట్టాలంటే కొంచెం అంతా పప్పుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దించుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఆహాహాహా చూడండి, ఇట్లాంటి ఒక్క పచ్చిమిరపకాయ నోట్లో పెట్టుకున్నారంటే మీరు నన్ను పక్కా తలుచుకుంటారు, అంత రుచిగా ఉంటది అనమాట. సో ఫైనలీ మన జీలకర్ర పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది, చూసేసినారు కదా. సో ఇంకా పప్పన్నంలో పెట్టుకొని తినడమే ఆలస్యము. Hello, welcome to my channel. ఈరోజు పచ్చిమిరపకాయలతో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాము. అంటే రెసిపీ అంటే రెసిపీ కాదు, ఇది ఒక సైడ్ డిష్ అనమాట. అంటే జనరల్గా చాలా మంది మజ్జి మిరపకాయలు, చల్ల మిరపకాయలు ఇట్లా తినడానికి చేసుకుంటా అంటారు కదా, అలా కాకోకుండా ఇలా చిన్న చిన్న పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని లోపల గీకి విత్తనాలు తీసేయాలా, తీసేయాల్సిన అవసరం లేదు.
విత్తనాలే లేవు దాంట్లో.
ఓకే, విత్తనాలు లేకోకుండా చిన్న మిరపకాయలు ఉంటాయి చూడండి, చిన్న సైజు. ఇద్దో ఒకసారి మమ్మీ చూపిస్తారు చూడండి. అలా అలా చీల్చుకొని నీట్గా ఏ దాంతో చీలుస్తానో చూపి మమ్మీ ఒకసారి. అదిగో ఆ పిండితో అనమాట. ఆ పిండితో నీట్గా తీసుకొని విత్తనాలు లేనివి చిన్నవి ఏమంటారు, చిన్న మిరపకాయలు, మనం ఎప్పుడన్నా మిరపకాయలు తెచ్చుకొని ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, నేత నేతవి పక్కకి పడేస్తాం చూడండి.
వేస్ట్ వేస్ట్ నేత పక్కకి ఎత్తామే.
అట్లాంటి మిరపకాయలు తీసుకొని చీల్చి దీనిలోని మంచిగా ఉప్పు కారం వేసి నూనెలో వేయించి ఆ ఉప్పు జీలకర్ర అవన్నీ వేసి సైడ్ డిష్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఉప్పు జీలకర్ర
సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మమ్మీ మిరపకాయలన్నిటినీ అలా పించుదుతో నీట్గా బా చీరేస్తుంది.
నూనెలో నూనెలో
మొత్తం చీరేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. అంటే సైడ్ డిష్ లాగా అనమాట. అంటే ఎట్లా సమోసాలోకి తింటారు మిరపకాయలు అట్లుంటుంది, కానీ ఇది ఇంకా కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట.
పప్పులోకి నంచుకుంటే బాగుంటాయి.
పప్పులోకి ఏ కర్రీలోకైనా తినడానికి చాలా బాగుంటాయి అనమాట. జీలకర్ర పొడి ఉప్పు ఆయిల్తో చేస్తుంది మా మమ్మీ, ఇన్స్టాంట్ సైడ్ డిష్ అన్నట్టు. సో ఇంకా నెక్స్ట్ ఏం చేస్తుందో చూద్దాము. ఇప్పుడైతే ఇలా నీట్గా చీల్చుకుంది. కానీ దీనికి తీసుకోవాల్సిన పచ్చిమిరపకాయలు పెద్దవి తీసుకోకూడదు. మనం జనరల్గా ఒక కేజీ అర్ధ కేజీ తెచ్చుకొని ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా వారానికి సరిపడా. అట్లా ఒలిచేటప్పుడు చిన్న చిన్న మిరపకాయలు, నే లేత మిరపకాయలు అట్లాంటివన్నీ పడేస్తాం కదా. పడేయకోకుండా ఇలా సైడ్ డిష్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో మమ్మీ అన్ని నీట్గా చీరేస్తుంది. చీరేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఉప్పు వేసుకొని నీళ్ళు అయితే తీసుకోవాలా, ఉప్పులో నానబెట్టుకోవాలా పచ్చిమిరపకాయలు. నా ఉప్పు వేసుకొని నీళ్ళు తీసుకున్నాం కదా, అందులోకైతే ఇలా మిరపకాయలు వేసేసుకోవాలన్నమాట. మనం నీట్గా గీరేసుకునేటివి. ఎంతసేపు నానబెట్టుకోవాలా?
ఒక గంట గంట
ఒక అర్ధ గంట లేదా గంట పది నిమిషాలు అయితే ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. సో మొత్తం చీరేసి నానబెట్టుకుందాము. నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా మీకు. ఉప్పులో అయితే నానబెట్టుకున్నాం కదా, దానిలో బయటికి తీసుకొని నీట్గా తేమంతా పోయే వరకు ఉండించుకోవాలా. లేదంటే ఇట్లా నూనెలో వేసినప్పుడు అవి చిట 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 అంటాయి కాబట్టి ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలా.
ఇప్పుడు కూడా అంటారు
ఇప్పుడు జస్ట్ లైట్గా వేయించుకొని మళ్ళీ నూనెని తీసేయాలన్నమాట. సో మొత్తం ప్రాసెస్ చూడండి. ఇలా పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకోవాలా.
చిట్ అంటే ముందే వేస్తాను.
మళ్ళీ ఎక్కువ సౌండ్ వస్తాయని ముందే అయితే వేస్తున్నాం. ఈ పచ్చిమిరపకాయలు ఇన్స్టాంట్ పచ్చడి చాలా బాగుంటుంది. సో బాగా కలుపుకోవాలా. ఇగో బాగా అయితే వేయించుకోవాలా, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలా. ఫాస్ట్గానే మగ్గుతాయి. ఆల్రెడీ మనం ఉప్పులో కూడా నానబెట్టినాము. అబ్బా స్మెల్ అయితే భలే వస్తున్నాయి. పప్పులోకి నంజుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. తినేది కూడా చూపిస్తాను మీకు. సో ఇలా అయితే వేయించుకోవాలి. ఒక ఒక మూడు నిమిషాలు వేయించుకుంటే చాలు.
అదిగో ఒక్క నిమిషం చూడండి. ఆహాహాహాహా, సూపర్గా ఉంటాయన్నమాట. ఆల్రెడీ ఉప్పులో నాన్నాయి కాబట్టి ఇప్పుడైతే తీసేసుకోవాలి ఇవన్నీ ఇలా పక్కన ప్లేట్లోకి. దీనికి ఏం పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా తీసేసుకోవాలన్నమాట మొత్తము. తీసేసుకున్నాక ఈ ఆయిల్ని మళ్ళీ వెనక్కి పోసేలా చూపిస్తాను. ఇక దేవేసుకోవాలన్నమాట పచ్చిమిరపకాయల్ని. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం అంత ఆయిల్ ఉండించుకొని మళ్ళీ పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కొంచెం జీలకర్ర పొడిని అయితే వేసుకోవాలా. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలకి సరిపడది వేసుకోవాలా. బాగుంటది టేస్ట్ అసలు తినేకి. పప్పులో అయినా ఏ ఎందులో అయినా చాలా బాగుంటాయి. ఒట్టి పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఉప్పు కొంచెము ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలా, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయల్ని ఉప్పులోనే నానబెట్టినాం కాబట్టి. ఇప్పుడు నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. సింపుల్గా అయిపోతుంది, ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఒకసారి చూడండి మీరే ఆ పచ్చిమిరపకాయల్ని, భలే ఉంటాయి. మీరు దీనిని ఎక్కడైనా వాడుకోవచ్చు. ఎక్కడైనా ఇప్పుడు ట్రైన్ జర్నీ చేస్తున్నారు అనుకో, ఇట్లాంటివి చేసుకొని ఒక క్యారెల్లో తీసుకొని పోయినారంటే ఒక రెండు మూడు రోజులు తినొచ్చు బాగా. కొంతమందికి కారము లేకపోతే తినాలనిపిదు, అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటివి బాగా సెట్ అవుతాయి. అది కాక ఈ మధ్య ఇప్పుడే న్యూస్లో కూడా ఒకటి చూసిన, కారం తింటే వెయిట్ లాస్ అవుతారంట. పచ్చిమిరపకాయలలో ఏదో సంథింగ్ ఒక ఉంటుందంట, దానివల్ల మన బాడీలో ఫ్యాట్ లాస్ అవుతుందంట. సో చూసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయల రేట్ అయితే పెంచొద్దండి, చెప్పనా అని వెయిట్ లాస్ అవుతారని.
అంతే.
మార్కెట్కి పోయి పచ్చిమిరపకాయలు తెచ్చుకొని అనవసరంగా రేటు పెంచి మళ్ళీ మనం ఒక్కొక్క కేజీ మూడు రెండు వందలు మూడు వందలు పెట్టేలాగా కాదు. ఇప్పుడు ఏదో యాభై అరవైకి వస్తున్నాయి, అట్లనే కొనుక్కుందాము. ఇంత రుచికరమైనవి చూపించినా అని ఇంత రుచికరమైనవి చూపించినా అని పదే పదే చేసుకొని తిని పచ్చిమిరపకాయల రేటు పెంచేద్దండి.
కొంచెం పప్పులు పొడి వేద్దామండి.
ఫైనల్గా అయితే లైట్గా పప్పుల పొడి వేసుకోవాలి, లైట్గా కొంచెం. ఇది ఒక బేస్ని ఇస్తుంది అనమాట పచ్చిమిరపకాయకి. అంటే ఆ ఉప్పు ఇంకా జీలకర్ర పొడి పట్టేలాగా చేస్తుంది, లేదంటే అంతా విడిపోయి పక్కన ఉంటుంది. పచ్చిమిరపకాయ పట్టాలంటే కొంచెం అంతా పప్పుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దించుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట.
చూసారా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది. అదే జీలకర్ర పచ్చిమిర్చి చాలా బాగుంటది. పప్పన్నంలోకి తింటే అదిరిపోతుంది అనమాట. ఒకసారి చూపి మమ్మీ మా ఆడియన్స్కి. ఆహాహాహా, చూడండి, ఇట్లాంటి ఒక్క పచ్చిమిరపకాయ నోట్లో పెట్టుకున్నారంటే మీరు నన్ను పక్కా తలుచుకుంటారు, అంత రుచిగా ఉంటది అనమాట. సో ఫైనలీ మన జీలకర్ర పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది, చూసేసినారు కదా. సో ఇంకా పప్పన్నంలో పెట్టుకొని తినడమే ఆలస్యము. పచ్చిమిరపకాయలు ఎంత రుచిగా ఉన్నాయో ఒక్కసారి చూడండి మీరే, చాలా బాగుంటాయి.
ఈరోజు తింటే ఇంక దినాన్ని అడుగుతారేమో.
ఓకే, మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.